కొత్త టర్న్ తీసుకోబోతున్న జగన్ రాజకీయం, ఇండియా కూటమిలో చేరిక దిశగా అడుగులు, అనివార్యంగా కాంగ్రెస్ వెంట నడవక తప్పని పరిస్థితి. ఢిల్లీ ధర్నాతో ఇండియా కూటమికి మరింత చేరువ. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేపట్టిన ధర్నా రాజకీయంగా కొత్త టర్న్ తీసుకుంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాంగ్రెస్ కూటమికి జగన్ దగ్గరవుతున్నారనడానికి ఢిల్లీ ధర్నాతో రుజువు చేయబోతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ లేదా కాంగ్రెస్ ఈ రెండింటిలో ఏదో ఒక దాంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. బీజేపీ కూటమిలో చంద్రబాబు చేరారు కాబట్టి జగన్ కాంగ్రెస్ కుటుంబంలో అనివార్యంగా చేరాల్సిందే. రాజకీయంగా మనుగడ సాగించాలంటే ఇది తప్పదు. ధర్నాకు ఇండియా కూటమి నేతలంతా ఏకపక్షంగా మద్దతు పలికారు. షర్మిల ఫీల్ అవుతుందో ఏమో తెలియదు, మరో కారణం తెలియదు, కానీ కాంగ్రెస్ నుంచి ఎవరు రాలేదు. కానీ కూటమి నుంచి నేతలంతా వచ్చారంటే వ్యూహాత్మకమైన అనుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందు మరో దారి లేదు. ఆయన ఖచ్చితంగా ఇండియా కూటమి దారిలో వెళ్ళాలి. బీజేపీకి మద్దతుగా ఇక ఎంత మాత్రం ఉండే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే కష్టాల్లో ఎంతగా మద్దతు ఉన్నటువంటి ఇండియా కూటమిని కాదని బీజేపీ దగ్గరికి వస్తే బీజేపీ అనుమానిస్తుంది, ఇక కాంగ్రెస్ కూటమి ఆగ్రహిస్తుంది. అందుకే జగన్ అన్ని ఆలోచించుకునే ఇండియా కూటమి నేతలను ధర్నాకు మద్దతుగా ఉండాలని ఆహ్వానించినట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇండియా కూటమిలో చేరాలని జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన ఇండియా కూటమి నేతలంతా కూడా కూటమిలో చేరండి అని చెప్పి ఆహ్వానించారు. దీనిపై జగన్ స్పందన ఇంకా చెప్పలేదు. కానీ ఆయన గతంలో లాగా ఈసారి బీజేపీకి మద్దతు పలికే అవకాశం అయితే లేదు. కేంద్ర ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతు ఇస్తారని గతంలో జగన్ ప్రకటించారు. అయితే ఇక ముందు ఎలాంటి అంశమైనా వైసీపీ తరఫున ఆయన వ్యతిరేకించాల్సిందే, లేకపోతే బీజేపీతో సంబంధాలు కొనసాగుతున్నాయని ఇండియా కూటమి నేతలు అనుకుంటారు. కేంద్రంలో బీజేపీపై పోరాటంలో ఇండియా కూటమికి జగన్ మద్దతు ప్రకటించకపోతే ఆయనకు ఇక ఈ విషయంలో ఆ వైపు నుంచి కూడా సపోర్ట్ రాదు. ఇప్పుడు మద్దతు ప్రకటించినందుకు వారు చింతించే అవకాశం కూడా ఉంది. ఇండియా కూటమి వైపు నుంచి ఆయనకు ఎలాగూ సపోర్ట్ రాదు. కూటమిలో టీడీపీ, జనసేన ఉంటాయి. అయితే బీజేపీతో ఆయన పరోక్ష సంబంధాలు కొనసాగించవచ్చు, కానీ దానివల్ల ఆయనకి ఎంత లాభం జరుగుతుందో అంచనా వేయటం కష్టమే. అంటే ఢిల్లీ ధర్నాలో తనకు సంఘీభావం తెలిపిన ఇండియా కూటమిని కాదని ఆయన బీజేపీకే మద్దతుగా ఉంటానని వెళ్తే రెంటికి చెడ్డ రేవడవుతారు. ఢిల్లీలో ధర్నా చేయాలని జాతీయ పార్టీల మద్దతు కోరాలని జగన్ ఎందుకు అనుకున్నారో కానీ ఇప్పుడు ఆయన ఇరుక్కుపోయారని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఏపీలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇండియా కూటమి నేతలను పిలిచి ధర్నా చేశారు కాబట్టి ఆయన బీజేపీ ఎంత మాత్రమూ ఆదరించదు. పైగా చంద్రబాబు ప్రభుత్వంపై జాతీయ స్థాయి నేతలను పిలిపించి చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్ర స్థాయిలో పోరాడొచ్చు. కానీ జగన్ ఢిల్లీ ధర్నా ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన స్టాండ్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎన్నికలు ముగిసి ఇంకా 2 నెలలే కాబట్టి దాదాపుగా ఇంకా 4.5 ఏళ్లకు పైగానే ఉంది కాబట్టి ఆయన బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన వెనక్కి తగ్గలేరు. కాబట్టి ఖచ్చితంగా ఇండియా కూటమితోనే జర్నీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.